సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించి ఏకైక సంస్థ సిక్స్ జేవి శ్రీకాకుళం నుంచి వచ్చారు వాళ్ళు యిఫ్ దేమ్ ఆ బే గ్రౌండ్ అఫ్ అప్లాస్ నమస్కారం అండి ఇందులో తండేలు ఎవరు తండేలు అంటే తెలుసు కదా ఓనర్ కాదు లీడర్ అని సో తండేలు ఎవరు రామారావు రామారావు గారు రామారావు గారు మీరు పదిహేను నెలల పాటు అక్కడ పాకిస్తాన్ జైల్లో ఉన్నారా ఉన్నామండి ఓకే మీతో పాటు ఎవరెవరు వచ్చారు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏడూరం వచ్చాం ఓకే ఓతందరు వలసలు వెళ్ళిపోయారు ఆహా బొత్తు తెరువు కోసం ఓకే నేనైతే ఇక్కడ ఉండిపోయినప్పుడు నుండి ఊర్లో ఉండిపోయాను అంటే ఇప్పుడు ఈ పడవేసుకొని వెళ్ళేటప్పుడు అందులో రకరకాల పనులు చేస్తూ ఉంటారంట కదా అంటే కొంతమంది వంట చేస్తూ ఉంటారు కొంతమంది చేపలు పడుతూ ఉంటారు అలా వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారా ఇవాళ వచ్చారు వచ్చారండి మీరు చేస్తున్నారు మీ పేరు రాజు రాజు ఓకే కిషోర్ వాళ్ళ లాగుతారు ఓకే మీరండి రామారావు మీ భార్య ఓకే ఇందులో ఇంకో విషయం కూడా తెలిసింది ఒకళ్ళు ఎవరో అక్కడ ఉన్నప్పుడు జైల్లో ఉన్నప్పుడు ఇంకొకళ్ళు భార్య కడుపుతో ఉన్నారు మీరేనా సో మీరు కూడా ఆ తర్వాత ఢిల్లీ పాప ఓ నువ్వేనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు ఆ పాకిస్తాన్ జైల్లోకి వెళ్ళి అందులో నుంచి మీరు బయటకి రావడం అనేది చిన్న విషయం కాదు అది సో దీని గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే మాది డిఎంఛులస్ పంచాయతీ కేఎంఛులస్ ఎక్కడో మారుమూల్ గ్రామం అది మాకు ఆ రెండు వేల పద్దెనిమిదిలో అనుకోకుండా సంఘటన జరిగింది జరగకూడదు చిన్నంత బాధగానే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చామంటే మెయిన్ కారణం రైటర్ ఈ సినిమా రాసిన వరకు కార్తిక్ గారికి కృతజ్ఞతలు అండి ఎందుకంటే ఆయన ద్వారా ఇక్కడికి వచ్చామండి మేము అంతే కదా తర్వాత ఇక్కడికి వచ్చిన అల్లు అరవింద్ గారికి చందమోని గారికి నాగచైతన్య గారికి సాయి పల్లవ గారికి అందరికీ కృతజ్ఞతలు అండి మీకు జరిగిన సంఘటన ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే అలాగే జరగకూడదు అప్పుడు అప్పుడు మా ఆవిడ ప్రెగ్నెంట్ ఏడ్ని వెళ్ళి ఊరు రావాలనుకుంటున్నాను ముందు ఫోన్లో మాట్లాడుకుని వెళ్ళాను అంటే ఇదే లాస్ట్ ట్రిప్పు నేను చల్ల మీద వస్తాను నెల రోజులని చెప్పేసి ఆటకి వెళ్ళాను నేను వెళ్ళేటప్పటికి ఇరవై తొమ్మిది రోజులు అయిపోయింది ఒక్కరోజు ముందు కళాశాల బండారు కూడా ఐస్ అయిపోయింది చేపల మీద వేయడానికి ఐస్ కూడా లేదు నువ్వు ఉంటానంట మండుపడి పడతాను వద్దు వెళ్ళిపోతామో నాకు చెప్పారు వాళ్ళు కానీ చేపలు ఎక్కి పట్టడం తండలకేటంటే ఎంత ఎంత అంటే ఎంత చేపలు పట్టుకెళ్తే ఓ పది పదిహేను లక్షలు వచ్చినా మనకు పేరు ఉంటుంది అందులో ఎంత మెయిన్ తండ్రి తీసే లీడర్ అంటారు అక్కడ రామారావు అందరు డ్రైవర్ల కన్నా ఎక్కువ చేపలు పడుతున్నాడని పేరు ఉంటుంది మాకు అక్కడ అలాగే ఆ చేపలు పడుతూ ఎక్కి పడుతుంటే ఆ కల్లా నా వెంటే పంపిస్తారు వాళ్ళు అంటే నేను ఎక్కడ వాళ్ళు వేస్తే అక్కడ వాళ్ళు వేసేస్తుంటారు మాకు వైర్లెస్ ఉంటుంది అక్కడ ఇక్కడ వచ్చేస్తుంది వేసేస్తుంటే వాళ్ళందరూ వాళ్ళేస్తుంటారు అలాగా మేము తండ్రిలు అంటారు నాకు వెనకాల వస్తుంటారు అంటే రామారావు ఎక్కి చేపలు తెస్తే ఆ రామారావు వెంట వెళ్ళండి ఆయన రోజులు చేస్తే ఎన్ని రోజులు ఆయన వెనకాల రెండు అంటారు వాళ్ళు అది అంటే వచ్చే టైంకి మా భార్య ఏడు నెలలు ప్రెగ్నెంట్ కానీ రావాలనుకున్న టైంకి తెల్లవారుతుంది అనుకోకుండా లేవి పాకిస్తాన్ లేవి అని నాకు తెలియదు అంటే బ్లాక్ కలర్లో ఇండియా ఏవి ఉంటుంది పాకిస్తాన్ లేవి ఉంటుంది దగ్గరికి వస్తే పాకిస్తాన్ జెండా కనపడుతుంది కొద్ది దూరంలో ఉంది అక్కడ దగ్గరకు వచ్చేటప్పటికి పాకిస్తాన్ జెండా కనపడుతుంది గుండు జారిపోయింది నాకు ఏటి ఎలాగ జరిగింది ఈ బ్యాచ్ మొత్తం నన్ను తప్పు కనుక్కుంటారు ఈయన వెనకేత్తలు నన్ను నమ్ముకొని పంపించారు చాలా ఫీల్ అయ్యింది నేడుపు వచ్చింది కానీ తప్పదు అప్పుడు వీళ్ళకి గౌరవించి చెప్తే అలాగా ఈవిడు కూడా తెలియదు పాప మాకు అక్కడ తీసుకెళ్ళి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో వదిలేశారు అక్కడ అంటే మీరు తినండి మీకు వదిలి విడిచిపెట్టేస్తామని చెప్పారు వాళ్ళు కానీ మీకు మా బట్టలు టీవీ లేకుండా బోట్లో టీవీలు ఉంటాయి చూడడానికి అప్పుడప్పుడు కాలుగున్నోడు వేసుకుంటాం టైంపాస్కి ఆ టీవీలు వెళ్ళి పట్టుకెళ్ళిపోతాం పోనీ పట్టుకెళ్ళిపోయినా దాంతో మాకు పని లేదు వదిలేస్తానంటే హ్యాపీగా ఫీల్ అయ్యాం ఆ తర్వాత మళ్ళీ వెంటనే సడన్గా మళ్ళీ మాకు ఓర్లెస్ వచ్చింది తీసుకొచ్చేసి జైలు తీసుకెళ్ళిపోమని మాకు వచ్చిందంటే మళ్ళీ గుండె ఆగిపోయినంత పని అయిపోయింది అనమాట భయం కదా ఆ జైలు పేరు వింటేనే మాకు భయం వేస్తుంది చాలా భయం మీరు అందులో ఉన్నారు అంటే సామాన్యమైన విషయం కాదు చాలా ఎంత బాధపడ్డామో అంత సంతోషంగా ఉందండి ఎందుకంటే ఎక్కడో మార్మూల్ గ్రామం కే హైదరాబాద్ వరకు వచ్చిందంటే సినిమా మా మత్స్యకారులు పడే కష్టాలు బాధలు ఈవిడ గల్లీ నుండి ఢిల్లీ వరకు తిరగడం చేయడం తర్వాత ఏంటంటే అందరూ వెళ్ళారా రండి ఇక్కడ రండి ఓ తిరగడం చేయడం ఇలా రండి ఇలా రండి మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా అమ్మా చెప్పమ్మా చాలా ధైర్యంగా నిలబడి పోరాడావని విన్నాను అప్పుడు పోరాడాను కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు ఓకే అంటే మీకు ఎప్పుడు తెలిసింది ట్వంటీ నైన్ డేస్ వెళ్ళిపోతున్నాను అని చెప్పారు కదా ఇరవై తొమ్మిది రోజులు మీకు ఎప్పుడు తెలిసింది నాకంటే ట్వంటీ నైన్ డేస్ అయ్యాయి అతను వేటలోకి వెళ్ళి ముందే డెలివరీకి వస్తానని చెప్పిన తర్వాత ట్వంటీ నైన్ డేస్ అయ్యాయి రేపు థర్టీ డేస్ కదా వస్తారు అనేసి మొబైల్ చేతితో పట్టుకొని చూస్తాను చూస్తానమాట ఫోన్ వస్తుంది మాకు వస్తాను జట్టికి అని ఒక ఫోన్ వస్తుంది అలా చూసేలోపు ఈలోగా వేరే వాళ్ళు ఫోన్ చేసి మీ ఆయన మీ అన్నయ్య వేరే వాళ్ళు మీ ఆడబడుచు వాళ్ళ ఆయన ఇలాగ పాకిస్తాన్కి దొరికిపోయారు అని తెలిస్తే మేము కొంచెం షాక్లోకి వెళ్ళిపోయాము అనమాట పాకిస్తాన్ ఏంటి అసలు పాకిస్తాన్ అని పేరింటేనే మనకు భయం వేస్తుంది అలాంటిది పాకిస్తాన్కి దొరికిపోయారంటే ఇంకా భయం వేస్తుంది కదా అలా అని కొంచెం షాక్లోకి వెళ్ళిపోయాను ఈలోగా తర్వాత ఇలాగ దొరికిపోయారు కరాచీ జైల్లో వేస్తారు ఇక మరి రారు అన్నట్టు ఇలాగ తెలిసే కానీ మా దగ్గర కోల్పోలేదు మేము ఒక పక్క భయం ఉన్నా సరే ఇంకో పక్క వస్తారులే ఏంటి చేస్తారు చంపేస్తారు ఏంటి అనేసి ఒక పక్క దానికి ఏంటంటే మగవాళ్ళందరూ అక్కడ ఇరుక్కుపోయినా సరే ఆడవాళ్ళందరూ నడుము కట్టుకొని ఇక్కడ ఉండేటువంటి కుటుంబ సభ్యులందరూ వెళ్ళి వాళ్ళని విడిపించి మరీ ఇక్కడికి తీసుకొని వచ్చారు నిజంగా గ్రేట్ అమ్మా గట్టిగా ఒకసారి చప్పట్లతో వీళ్ళకి అభినందనలు తెలియచెప్పండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ ఏదైతే జరిగిందో రియల్ ఇన్సిడెంట్ దానికి సంబంధించిన అంశం కూడా మనం తండ్రి సినిమాలో చూడబోతున్నాము ఫిబ్రవరి సెవెంత్ థియేటర్స్లో కలుద్దాం మిమ్మల్ని అందరినీ సక్సెస్ మీట్లో కలుద్దాం ఓకే ఓకే అలాగే మనకి ఈ మధ్యకాలంలో ఇండియన్ ఐడల్ ద్వారా బాగా పాపులర్ అయినటువంటి కామాక్షి అండ్ హర్ టీమ్ పర్ఫామ్ చేయబోతున్నారు ఈ సినిమాలోని మూడు సాంగ్స్ని వైలిన్ అండ్ ఇన్స్ట్రుమెంట్స్తో వారిని వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము సుమాగారు ఒక రిక్వెస్ట్ ఏమండి అంటే అడిగితే నన్ను తప్పుగా అనుకోవద్దు అనుకో అంటే ఏదైనా సినిమాలో ఏదో ఒక పాత్ర ఇస్తానని కోరుకుంటున్నాను సినిమాలో సినిమాలు ఎప్పుడైనా పెట్టండి సినిమాలో సినిమాలో పాత్ర మా వైపు కూడా చదువుకున్నారు బాగానే సినిమాలో ఏదైనా పాత్ర ఇస్తారని కోరుకుంటాను రిక్వెస్ట్ తండేల్ రాజు తండేల్ ఏదైనా పర్వాలేదు అప్పుడు తండేల్ టూ వచ్చినా పర్వాలేదు తండేల్ టూ లో పాత్ర వేసేద్దాం సండెల్ టూర్ రావాలంటే మళ్ళీ నువ్వు పాకిస్తాన్ దొరకాలి అమ్మా బాబాయ్ ఇది బిగ్గెస్ట్ పంచ్ ఇవాళ మళ్ళీ కార్తీక్ గారు స్టోరీ రాయాలి అర్థమైందిగా మీకు మీ ఆవిడే పెద్ద పంచేసింది మీకు ఓకే సో ఓవర్ టు ది స్టేజ్ ప్లీజ్